అందరికీ చెయ్యాం నేను రాజేష్ మహాసేన్ వెల్కమ్ టు మహాసేన మీడియా మన ఛానల్ లేపడానికి మా జగ్గబుర్రో చాలా గడ్డి ట్రై చేస్తున్నాడు ఒక లైక్ ఒక కామెంట్ ఒక షేరు ఓ బెల్లో అది చెయ్యండి చేయకపోతే మన మాటలు బయటకి లేడు మన బాబాయ్ అక్క ఏమన్నా చూద్దాండి ఒకసారి కూతులు తిడుతూ సొంత ఆడబిడ్డల్ని బజారు కిడుస్తున్నారు వ్యక్తిగతంగా దూషణలు చేస్తున్నారు ఇదే చేతన ఏంటి కదా మీకు మీకు పోలవరం సాధించడం చేతనైందా మీకు స్పెషల్ స్టేటస్ సాధించడం చేతనైందా మీకు రాజధాని సాధించడం చేతనైందా మీకు పరిపాలన చేతనైందా ఇది పాలన అంటారా దిక్కుమాలిన పాలన అంటారా కేవలం బెదిరింపులు సొంత చెల్లి రోడ్డుకెక్కి నన్ను మా అన్నీ బూతులు తిట్టిందన్నాడు నేనేదో నా రాజకీయం నేను చేసుకుంటా ఉంటే మా రాజశేఖర రెడ్డి గారు మా నాన్నగారు వారసత్వం నేను ఈ పార్టీలో నేను పిసిసి అధ్యక్షుడు అయితే రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ఇప్పుడు నన్ను అభిమానించేస్తున్నారని నన్ను హేళనగా నీచంగా తిట్టిస్తున్నాడు జగన్ రెడ్డి అని చెప్తుంది సొంత చెల్లి చెప్తుందిరా మేం చెప్పట్లే టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు చెప్పట్లేదు సొంత చెల్లి రోడ్డు గి చెప్తుంది సొంత చెల్లిని బూతులు తిట్టించే వ్యక్తికి ఈ రాష్ట్రాన్ని పరిపాలించే అర్హత ఉందా సొంత తల్లిని గౌరవించలేని వ్యక్తికి ఈ రాష్ట్ర సీఎంగా ఒక్క నిమిషం కూర్చుని ఉందా సొంత బాబాయ్ లేపేసిన వాళ్ళని ఇప్పటికి ఇంకా కాపాడుకుంటూ వచ్చేవాడికి అసలు ఈ రాష్ట్రంలో ఉండే ఉందండి బయట ఉండే అర్హత ఉందా ఆయనకి ఆలోచించండి ఆవిడే అడుగుతుంది పోలవరం ఎందుకు తేలబాడు స్పెషల్ చార్జెస్ ఎందుకు తేలేదు రైల్వే జోన్ ఎందుకు తేలేదు స్ట్రీల్ ప్లాంట్ ఎందుకు ఆపలేదు ఏది ఆ ప్రశ్నలకు సమాధానాలి రాజధాని ఎందుకు కట్టలేదు మరి మూడు అన్న మూడు రాజధానులు కట్టేవా ఉద్యోగాలు సిపిఎస్లు మధ్యపాన నిషేధాలు ఈ ఏరియా బావి అన్నీ అవన్నీ ఎవడ అడగకుండా సినిమా తీసి చక్కగా ఓ భూమి భూమి బీరుకొని అది చేతులు ఎట్టి ఒరే ఈ భూమి భూమి బీరు సినిమా చూడరా అంటున్నాడు జగన్ అన్న అలాంటి బ్యావర్స్గా ఎవరైనా ఉంటే వాళ్ళకి వైసీపీ కరెక్ట్ అండి ఏం పని చేయకుండా ఓ భూమి భూమి బీరు తాగుతూ ఇలాంటి సినిమాలు అన్న అప్పుడప్పుడు కళాఖండాలు రిలీజ్ చేస్తుంటాడు ఫ్రీగానే ఇస్తాడు టికెట్లు కూడా నాకు ఆ ఫ్రీగా ఇచ్చే టికెట్లతోటి సినిమా చూసి అన్ని ఎప్పుడన్నా సిద్ధం ఓడిపోవడానికి అని మీటింగ్ పెడతాడు ఆ మీటింగ్కి వెళ్తే ఓ బిర్యానీ ప్యాకెట్ మూడు వందలు బస్సు పెడతాడు ఇక్కడ ఇంటి దగ్గరే ఉంటుంది బస్సు ఆ బస్సు ఎక్కేసి ఈ మూడు వందల్లో ఒక బీర్బాట్లోడు కొనుక్కొని వెళ్ళొచ్చేయచ్చు అలాంటి వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి వైసీపీ గవర్నమెంట్ అంత సౌకర్యం ఎక్కడ ఉండదండి అపరిచితుడి సినిమాలో ఉంటాడు ఒకడు అలాంటి వాడు ఉంటేనే అపరిచితుడు వచ్చి పావులతో కరిపించాడండి పావులతో కనిపించి చంపేస్తాడు లైవ్లోండి ఈ రాష్ట్రంలో అలర్టు ఎవడి ఉంటే వాళ్ళని కూడా అలా చేసేయండి అపరిచితులు ఎవరి నృత్యం బాగుండండి బొమ్మ రాష్ట్రానికి ఏదో తేడాగా ఉంది అన్నట్టు ఉంది దీని ఫేస్ సింహా అని కదా పులి సింహము అని పోగొడతారే మరి ఏమైంది ఎవరికి పులి ఎవరికి సింహం సాక్షి పేపర్ కి పులా సోషల్ మీడియాకి సింహమా ఏ ఊద్దారేం చేయాలి అయిందో బాబోయ్ మొత్తం పెంట పెంట చేస్తుందండి విడి ఏ మామూలుగా శర్మల గారైతే మాత్రం మొత్తం పరువు అంతా తీసి పాడేస్తున్నారండి అలా అన్న దగ్గర ఉన్న పరువే చాలా తక్కువ ఆ ఉన్న కాస్త కూడా అక్క కలిపేస్తుందండి చాలా బాధగా ఉందండి బాబు నాకు కానీ చాలా ఆనందంగా ఉందండి చంద్రబాబు నాయుడు గారు లాంటి వ్యక్తి దగ్గర పనిచేయటం ఎందుకంటే శత్రువు ఇంట్లో ఉన్న ఆడవాళ్ళు కూడా చంద్రబాబు నాయుడు గారు చేయకొడతారట అండి బా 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 సూపర్ అండి అసలు